Hi hello welcome to Shri Varahi Silks. Shri Varahi సిల్క్స్లో అయితే ఇప్పుడు చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ యూజ్ అయింది. ఇప్పుడు మనకి ప్రజెంట్ ట్రెండ్ బంగారం బాగా పెరిగిపోతుంది. అందరూ కూడా కొంతమంది కావాలి అంటే కొద్దిగా ఇంపార్టెంట్ ఇస్తున్నారు, సిల్వర్ని కూడా చూస్ చేసుకుంటున్నారు. అలాంటి సిల్వర్ జ్యువెలరీలో మన దగ్గర అయితే ట్రెండింగ్ ఐటమ్ ఉందండి, చూసిండ్రండి. ఇది సిల్వర్ జ్యువెలరీ ఎంత బాగుందో. మనకి రోడియం పాలిష్లో చైన్ అండి, ఎంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్. ఈ కడాలో కూడా కొద్దిగా లైట్ వెయిట్, ఇది కొద్దిగా మన ఇవన్నీ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. బయట లాకెట్స్ పెట్టేసుకోవచ్చు అండి, ఇట్లా లాకెట్ పెట్టేసుకొని కడాస్కి ఇట్లా లాకెట్స్ కూడా. ఇవన్నీ సిల్వర్. ఈ చైన్ చూడండి ఎంత బాగుందో, రోడియం పాలిష్లో సూపర్ ఉంటుంది చైను. ఇది త్రీ లేయర్స్ చైన్ అండి. మనకి డ్రెస్సులకి కూడా బాగుంటాయి, డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చాలా స్టైల్ ఉంటాయి. త్రీ లేయర్స్ చైన్ చూసిందా? త్రీ కాదండి, ఫైవ్ లేయర్స్ చైన్ అండి. ఇది త్రీ లేయర్స్ మనకి సిల్వర్లో మొజనైట్స్తో ఇయర్ టాప్స్ ప్లస్ మనకి చైన్కి లాకెట్ చాలా ఇష్టం కదా. ఇలాంటి మొజనైట్స్ చాలా బాగుంటాయండి మొజనైట్స్లో. దీనికి లాకెట్, ఇది ఇట్లా లాకెట్ పెట్టుకోవచ్చు, ఇట్లా ఇయర్ టాప్స్ మొజనైట్స్. వైట్ డ్రెస్సెస్ మీదకైతే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇదైతే మా పాప కూడా ఒకటి యూజ్ చేస్తుంది చాలా రోజుల నుంచి, చాలా ట్రెండింగ్ ఉంటాయి. ఇవన్నీ సిల్వర్ ఐటమ్ అండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో సిల్వర్లో చాలా ఐటము. నల్ల పూసలు కూడా కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది. గోల్డ్ ఇప్పుడు మనం తిరుపతి అటు వెళ్ళినప్పుడు గోల్డ్ వేసుకోవడం ఎందుకు, ఇప్పుడు గోల్డ్ బాగా రేటు పెరుగుతుంది కదా. ఈ గోల్డ్ కూడా నల్ల పూసలు అండి, ఇవి సిల్వర్ నల్ల పూసలు లాకెట్స్. ఇవన్నీ ప్యూర్ సిల్వర్, ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ లాకెట్స్, నల్ల పూసలండి, అన్నీ ప్యూర్ సిల్వర్. ఇది లేయర్ చైన్స్, ఇది ఒకటి చూసిందంటే మొజనైట్స్ లాకెట్. దీనికైతే ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి ఇట్లా పెట్టినామంటే ఇది ఒక మనకి చాలా పెండెంట్తోనే మనకి హైలైట్ అయిపోద్ది. చూసిందండి మనకి మొజనైట్స్లో బ్యూటిఫుల్ కలర్. ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్ అండి. లేయర్ చైన్స్ చూసిందా మొజనైట్స్ లాకెట్. టైంలో నోస్ పిన్ మనం చేయడం కూడా మర్చిపోతాం, చేపించుకోవడం. అలాంటప్పుడు మామూలు కాకుండా silver nose pins, silver nose pins అయితే చాలా డిజైనర్ లెక్క ఉన్నాయి. ఇవన్నీ కూడా సిల్వర్ నోస్ పిన్స్ అండి. ఇట్లా ఇవి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే విజిట్ చేయండి శ్రీ వారాహి సిల్క్స్, Lakshmi Sharada book stall, first floor, Mahabubabad, nine double eight five nine five six double two one.